నల్గొండ జిల్లాలో గల దామెర భీమనపల్లి పాఠశాలలో చదువుతున్న ఎనభై ఎనిమిది మంది విద్యార్థులందరికీ సుమారు పదిహేను వేల రూపాయలు ఖరీదు గల టై, బెల్టు, ఐడి కార్డ్స్, బ్యాడ్జీలను కస్తూరి ఫౌండేషన్ చైర్మన్ చరణ్ కస్తూరి సౌజన్యంతో మంగళవారం ఫౌండేషన్ సభ్యులు కార్తీక్ గౌడ్, ప్రధానోపాధ్యాయులు ఉదావత్ లచ్చిరాం, అమ్మ ఆదర్శ కమిటీ చైర్మన్ మల్లమ్మ మరియు ఉపాధ్యాయులు పంపిణీ చేశారు. నల్గొండ జిల్లాలో గల దామెర భీమనపల్లి పాఠశాలలో చదువుతున్న ఎనభై ఎనిమిది మంది విద్యార్థులందరికీ సుమారు పదిహేను వేల రూపాయలు ఖరీదు గల టై, బెల్ట్, ఐడి కార్డ్స్, బ్యాడ్జీలను కస్తూరి ఫౌండేషన్ చైర్మన్ చరణ్ కస్తూరి సౌజన్యంతో మంగళవారం ఫౌండేషన్ సభ్యులు కార్తీక్ గౌడ్, ప్రధానోపాధ్యాయులు ఉదావత్ లచ్చిరాం, అమ్మ ఆదర్శ కమిటీ చైర్మన్ మల్లమ్మ మరియు ఉపాధ్యాయులు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఫౌండేషన్ సభ్యులు కార్తీక్ గౌడ్, ప్రధానోపాధ్యాయులు ఉదావత్ లచ్చిరాం మాట్లాడుతూ ప్రభుత్వ పాఠశాలల బలోపేతమే కస్తూరి ఫౌండేషన్ లక్ష్యమని, విద్యార్థులు క్రమశిక్షణతో ఉండి తమ లక్ష్యాలపై దృష్టి సారించి తల్లిదండ్రుల ఆశయాలను నెరవేర్చాలని కోరారు. ఈ సందర్భంగా కస్తూరి ఫౌండేషన్ సభ్యులు కార్తీక్ గౌడ్ని పాఠశాల తరపున ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ఉపాధ్యాయులు వై మంజులత, కొండ శ్రీనివాస్, సభావత్ వెంకట్ కుమార్, మీనా మరియు విద్యార్థుల తల్లిదండ్రులు జిల్లా శంకర్, అంబాల రమేష్, సంధ్య, లింగయ్య, ప్రకాష్, భూజాత మరియు విద్యార్థులు పాల్గొన్నారు.
మంచి సేవలు అందిస్తున్నారు. మాలాగే మా మేము ఎట్లాగో రెగ్యులర్ టీచర్ ముగ్గురం ఇక్కడ మేము మేము ముగ్గురంతో పాటు మీనా టీచర్ లాస్ట్ ఇయర్ వచ్చారు. వారు కూడా చాలా అమూల్యమైన సేవలు అందిస్తున్నారు. అలాగే ఈ సంవత్సరం వచ్చినటువంటి మన సవాడ్ వెంకట్ కుమార్ సార్ మాకంటే ఇంకా పర్ఫెక్ట్గా పనిచేస్తూ అన్ని రకంగా విద్యాపరంగా కావచ్చు, బోధన పరంగా కావచ్చు, ఆఫీషియల్ వర్క్ పరంగా కావచ్చు, ఏ విషయంలోనైనా మాకు అన్ని మాకంటే ఎక్కువగా వర్క్ చేస్తూ మా బడి ప్రగతి పథంలో నడిపిస్తున్నటువంటి అన్నగారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఒక ఇద్దరు టీచర్లు ఎక్స్ట్రా ఎక్స్ట్రా మనకు వచ్చారంటే స్ట్రెంత్ పెరిగింది కాబట్టి ముగ్గురున్న టీచర్లు ఐదుగురు అయ్యారు.
తనుశ్రీ,
అది గర్వకారణం మన మండలానికి. గట్టిగా క్లాప్స్ కొట్టాలి వారు వచ్చిన టీచర్లకు. మన వెంకట్ కుమార్ సార్కి, మీనా మేడం గారికి హృదయపూర్వక ధన్యవాదాలు. పేరెంట్స్ తరఫున, మా తరఫున. ఎందుకంటే ఎన్నో ఇక్కడ ఇక్కడ పని చేయాలంటే వినండి, ఏ ఇక్కడ పని చేయాలంటే ఎంత వ్యయ ప్రయాస, రోడ్డు బాగా లేకున్నా అంత సుదూరం నుంచి జీతం వస్తుంది, జీతం వస్తుంది. మన అనుకూలమైన ప్లేస్లో పో పోవాలనుకుంటే వాళ్ళిద్దరు పోవచ్చు. కానీ మన రిక్వెస్ట్ మేరకు, మన అభ్యర్థన మేరకు వారు విచ్చేసి ఉన్నారు. వారిని మనం అదో అతిథిలాగానే చూసుకోవాలి ఎప్పుడు కూడా. అంతకంటే మంచి మరిన్ని సర్వీస్ అందిస్తారు వాళ్ళు. మరి వారికి హృదయపూర్వక ధన్యవాదాలు ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి స్కూల్లో పెయింట్ అనేది ముఖ్యంగా మనకు ఒక ప్రాబ్లం అయి ఉంది.
అవినాష్,
రేపు శరణ్ సార్ గారి దృష్టికి తీసుకుపోయాను, అన్నగారు కూడా తీసుకుపోతారు, నేను కూడా తీసుకుపోతా. ఖచ్చితంగా పెయింట్ అనేది సార్ చేస్తారు. మరి చాలా ఉంది మాట్లాడేది, కానీ ఉక్కపోత వాతావరణం వెదర్ బాగాలేదు కాబట్టి పిల్లలు తట్టుకోలేకపోతున్నారు. ఇక్కడ బయట కూర్చోబెట్టైనా మాట్లాడితే బాగుంటుంది కనుక సరే, ఈ సందర్భంగా వాళ్ళ పేరెంట్స్ తరఫున ఎవరైనా మాట్లాడాల్సిందిగా ఒక ఎంఈఓ గారు ఎంతవరకు వచ్చారు? ఈ కార్యక్రమానికి ఎంఈఓ సార్ కూడా వచ్చేది ఉండే, కానీ ఈరోజు అంతా టీచర్ల ట్రైనింగ్ ఉండడం వల్ల మరి సార్ బిజీగా ఉన్నారు. ఒకసారి కాల్ చేసి చూద్దాము, వస్తున్నారు లేదా.
ఏయ్.
విద్యార్థులు విద్యా సార్ సార్ ఓకేనా?
ఈరోజు కస్తూరి ఫౌండేషన్ నుంచి టై బెల్ట్ పంపిణీ కార్యక్రమానికి ఇక్కడికి రావడం నాకు చాలా సంతోషంగా ఉంది. ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి మన ప్రధాన ఉపాధ్యాయులు లచ్చిరామ్ సార్కి, అలాగే మిగతా ఉపాధ్యాయులందరికీ ముందుగా నమస్కారాలు. నేను చెప్పేది ఏంటంటే, రెండు వేల పదిహేడు నుంచి కస్తూరి ఫౌండేషన్స్ మొదలు పెట్టడం జరిగింది. కస్తూరి ఫౌండేషన్ ధ్యేయం ఏంటంటే, ప్రభుత్వ బడుల్లో చదివే విద్యార్థులకు నాణ్యమైన విద్య అందాలనే ఒక ఉద్దేశంతో కస్తూరి చరణ్ గారు మొదలు పెట్టడం జరిగింది. ఆ మొదలు పెట్టడం జరిగితే చిన్న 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 దా దగ్గర నుంచి ఈరోజు ఉమ్మడి నల్గొండ మరియు telangana వ్యాప్తంగా కస్తూరి ఫౌండేషన్ సేవలు ముందుకు సాగుతున్నాయి. అది ఎందుకు కస్తూరి ఫౌండేషన్ సేవలు ముందుకు సాగుతున్నాయి, దానికి ఇంకో దానికి ముఖ్య కారణం ఏంటంటే ఇవే ఈ పేద విద్యార్థులు సరైన విద్య అందక ప్రభుత్వ బడుల్లో అన్ని సౌకర్యాలు ఉన్నా కానీ చిన్న చిన్న సమస్యలతో చదువుకోలేక సతమతం అవుతున్నారు. దాని ద్వారా దానికి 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 మూలంగానే ఈ ఈరోజు కస్తూరి ఫౌండేషన్ ప్రారంభించడం జరిగింది. అలాగే ఈరోజు కస్తూరి ఫౌండేషన్ ఇక్కడ దాకా రావడానికి కారణం ఎవరంటే లచ్చిరామ్ సార్ సార్ గారు. ఇలాంటి సార్ దొరకడం చాలా అదృష్టం. ఎందుకంటే గవర్నమెంట్ టీచర్లు ఏం చేస్తారంటే, మేము పాఠాలు చెప్పినాం, మా పని అయిపోయింది, వచ్చింది పోయింది అన్నట్టే ఉంటుంది. అలా కాకుండా ఇలాంటి సార్ ఉండడం వల్ల ఈరోజు మీకు ఇట్టి టై బెల్ట్ రావడం జరిగింది. ఇప్పుడు ఎంత ఆయన ఎంత కష్టపడితే సార్ని ఎన్నిసార్లు అడిగితే రిక్వెస్ట్ చేస్తే ఇది రావడం కారణం అవుతుంది. అది ఆ సార్ గారిని కూడా మనం గుర్తుపెట్టుకోవాల్సిన విషయం. సార్ గారు ఇంకా మీరు ఇంకా ప్రోత్సాహంగా ఉండి ఇంకా మంచి చదువుకొని ఇంకా మీ ఊర్లో ఇంకా స్ట్రెంత్ పెంచుకుంటే ఇంకా ఈ కస్తూరి ఫౌండేషన్ నుంచి ఇంకా సేవలు మీకు వస్తాయి. అలాగే సార్ గారు ఇప్పుడే చెప్పారు పెయింట్ ఇంకో ఇంకేదో అని చెప్పారు. నేను ఆ సార్ గారికి చేరే చరణ్ సార్ గారికి నేను చేరవేస్తాను. అలాగే చరణ్ అన్న గారు రావడానికి కొన్ని అనివార్య కారణాల రాలేకపోయారు ఈ ప్రోగ్రామ్కి. ఆయన వీలు యాక్చువల్గా ఖచ్చితంగా వచ్చే ఉండే, మార్నింగ్ వరకు నేను వస్తా అని చెప్పాడు, కానీ ఇక అది అనివార్య కారణం వల్ల రాలేకపోయారు, నన్ను పంపించిండు. ఏదేమైనా ఇలాంటి చిన్న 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 సమస్యలే పిల్లలకు ఆత్మవిశ్వాసం ఇస్తాయి. ఇలా ఈరోజు టై బెల్ట్ ఇచ్చినాం కదా, రేపు ఇంగ్లీష్ మీడియం స్కూల్ వాడు టై బెల్ట్ పెట్టుకుని పోతారు, మాకు ఎందుకు లేదని వీళ్ళకు ఒక నిరాశ ఉంటుంది. ఇలా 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 ఈ టై బెల్ట్ ఇచ్చినాక ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. ఇట్లాంటి చిన్న చిన్న అన్ని ఆత్మవిశ్వాసం పెరుగుతుంది చిన్నపిల్లల. దీ ఈ సమా మా మా కాన్సెప్ట్ ఏంటంటే మీరు మంచిగా చదువుకొని రేపు భవిష్యత్ తరాలు మంచిగా ఉండాలనేదే మా ఫౌండేషన్ ఆశయం. అలాగే ఇంకా ఇంకిన్ని సేవలు మేము ముందుకు వెళ్తూ ఉంటాం. ఇప్పుడు మా నారాయణపూర్ మండలంలో, చౌటుప్పల్ మండలంలో కస్తూర్ కస్తూర్బా స్కూళ్ళు కానీ, అలాగే అంగన్వాడీ స్కూల్లే కానీ కొత్త కొత్త నిర్మాణాలు జరిగినాయి. అది కస్తూరి ఫౌండేషన్ వల్లనే. ఎటువంటి ఎటువంటి అంటే ఒక మనిషి ఏమనంటే ఏ ఆయన ఏదో ఆయన పోటీ చేస్తున్నట్టుండు, ఆయనకు చేస్తుండు, ఆయన పోటీ, ఆయనకు ఎటువంటి ఆశ లేదు. ఓన్లీ సమాజంలో సేవ చేయాలనేదే ఆయన ఒక ఉద్దేశం. ఓ స్కూళ్ళని పట్టుకున్నాడు. ఈరోజు ఈ ఒక్క సంవత్సరమే కాదు, ప్రతి సంవత్సరం స్కూల్లో స్కూల్లో ప్రభుత్వ బడిలో జరిగే పిల్లలకు టెన్త్ క్లాస్ వాళ్ళకు మెటీరియల్ వస్తాయి, అలాగే నోట్బుక్స్ వస్తాయి. ప్రతి సంవత్సరం జరుగుతుంటాయి ఈ కార్యక్రమం. ఎవరు చెప్పరు, ఎవరు ఏరు ఆయన ఖచ్చితంగా. అలాగే మట్టి వినాయకులు, ఆ విగ్రహం ఏది పర్యావరణ పరిరక్షణ భాగంగా పర్యావరణాన్ని కాపాడటానికి మట్టి విగ్రహాలు దాదాపు పదివేల విగ్రహాలు ప్రతి సంవత్సరం పదివేల విగ్రహాలు పంచడం జరిగింది. ఈ telangana వ్యాప్తంగా కాదు, రా ఆంధ్రప్రదేశ్లో కూడా ఈ సేవలు కొనసాగుతున్నాయి. అలాగే మీరు కూడా కస్తూరి ఫౌండేషన్ సేవలను గుర్తించాలని మేము కోరుకుంటున్నాము. ఈ యొక్క కార్యక్రమం ఈ యొక్క అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు నాకు. Thank you sir, thank you so much. మీలాంటి సార్ ఉండడం నిజంగా వీళ్ళు చేసుకున్న అదృష్టం sir.
Thank you so much. ఒకసారి తెరట్పల్లి మీ చుట్టాలు ఉంటే ఎక్కడైనా తెరట్పల్లికి పోయినప్పుడు చూడండి, ఆ బడి ఏ విధంగా ఉంది. ఇప్పటికీ కూడా చెక్కు చెదరకుండా చాలా బ్యూటిఫుల్గా ప్రైవేట్ స్కూల్ కూడా ఉంటుందా ఇట్లా అనే ఆశ్చర్యానికి అయ్యే విధంగా, గురయ్యే విధంగా ఈ విధంగా మనకు చక్కదిద్దుతున్నారు.
తేజు, తేజ్.
సార్ తలుచుకుంటే ఈ బడి కాదు, ఈ మొత్తం కూడా చేయడం జరుగుతుంది. కానీ సార్ యొక్క ఆశయాలకు అనుగుణంగా మనం పనిచేయాలి. మీరు కూడా కష్టపడి చదవాలి, అర్థమైందా? అప్పుడే ఏదైనా ఎవరైనా దానంటూ ముందుకు వస్తారు. Thank you అన్న. ఓకే.